Praise the Lord. దేవునికి స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము సామెతల గ్రంథము 17వ అధ్యాయము 22వ వచనము. సంతోషము గల మనస్సు ఆరోగ్య కారణము, నలిగిన మనస్సు ఎముకలను ఎండిపోజేయును. ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, నీవు ఈ లోకములో ఎన్ని శ్రమలు కలిగినా, ఈ లోకములో ఎంత దుఃఖమున్నా కూడా సంతోషము కలిగినటువంటి మనస్సును నీవు కలిగి ఉన్నట్లయితే అది చాలా మంచిది అని, అలాగే ఎవరైతే ఎక్కువగా బాధపడుచూ ఉంటారో, ఎవరైతే ఎక్కువగా ఈ లోక విషయాల గురించి నలిగిపోతూ ఉంటారో వారందరి ఎముకలకు కుళ్ళు పడుతుంది అని లేఖనము సెలవిస్తూ ఉంది. ఎముకలు కూడా ఎండిపోతాయంట. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకంలో అనేక మంది మనులను బాధ పెట్టేటువంటి వారే ఎక్కువగా ఉంటారు. నీ బంధువులు కావచ్చు, నీ స్నేహితులు కావచ్చు, వారు నిన్ను బాధ పెట్టి ఏడిపించేటువంటి వారుగానే ఉంటారు ఎక్కువ మంది. అయితే నీ మట్టుకు నీవు దేనిని బట్టి సంతోషించాలి అని అంటే సర్వోన్నతమైనటువంటి దేవునిని బట్టి, ఆయనను బట్టి, ఆయన ఇచ్చిన రక్షణను బట్టి నీవు సంతోషిస్తూ ఉన్నట్లయితే నీవు ఆరోగ్యముగా ఉంటావు. నీవు లేనిపోని వాటి గురించి ఆలోచించొద్దు. నీకు కలిగిన దానితో తృప్తి కలిగి ఇంకా గొప్పగా జీవించాలని కష్టపడి పని చెయ్యి, కష్టపడడానికి ప్రయత్నం చెయ్యి. దేవుడు తప్పకుండా నిన్ను దీవించి ఆశీర్వదిస్తారు. భూమి యొక్క మంచి పదార్థములు నిన్ను అనుభవింపజేస్తాడు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, అయితే నువ్వు అన్ని విషయాల్లో కూడా సంతోషమైన మనస్సును నీవు కలిగి ఉండాలా. నీ ఆరోగ్యము క్షీణించిపోతుంది అని అంటే నీవు బాధపడుతూ ఉన్నావేమో ఈ లోక విషయాల గురించి, నీవు దుఃఖపడుతూ ఉన్నావేమో అనేక మంది పెట్టేటువంటి నిందల గురించి, నీ మీద లేనిపోని అబద్ధపు మాటలల్లా కల్పించి నిన్ను బాగా దుఃఖానికి గురి చేస్తున్నారేమో. అవేమి పట్టించుకోకుండా నీ మట్టుకు నీవు జాగ్రత్తగా భయభక్తులు కలిగి సంతోష హృదయముతోటి నీవు ఉండు. తప్పకుండా నీ శరీరానికి ఆరోగ్యము కలుగుతూ ఉంది. నీవు దేని విషయమైతే నువ్వు బాధపడుచు ఉన్నావు ఆ విషయం గురించి ప్రార్థన చెయ్యి. అలాగే నీ ఎముకలు కూడా గట్టిగా ఉంటాయి. ప్రియ దేవుని బిడ్డ, నీ ఎముకలు భయంకరమైనటువంటి పరిస్థితికి వెళ్ళిపోతున్నాయంటే, నీ ఎముకల్లో సత్తువు తగ్గిపోతుందనంటే, ఎండిపోతూ ఉన్నాయనంటే నీలో సంతోషకరమైన మనస్సు లేదు. దేవుని బట్టి సంతోషించు. ఎండిన ఎముకలను సైతం చిగురింపజేయగల శక్తిమంతుడు ఆయన మాత్రమే. ప్రియ దేవుని బిడ్డ, నీవు భయపడక ధైర్యముగా, సంతోషముగా, ఆనందముగా ఉండు. దేవుడు నీకెప్పుడు కూడా ఆనందాన్ని ఇచ్చేటువంటి దేవుడు ఆయన, నిన్ను సంతోషింపజేసేటువంటి దేవుడు ఆయన. దైవ చిత్తానుసారమైనటువంటి దుఃఖము నీవు కలిగి ఉన్నట్లయితే అది ఆరోగ్యానికి చాలా మంచిది.
ఈ లోకానుసారమైన దుఃఖం కలిగి ఉంటే అది మరణమే అని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. ఇప్పటి నుంచైనా నువ్వు సంతోషంగా ఉండడానికి ప్రయత్నం చేయి. నీకు కలిగిన దాంట్లో తృప్తిగా, సంతోషంగా దేవుని ఎదుట జీవించు. తప్పకుండా నీకు ఆరోగ్యాన్ని కలుగు చేస్తాడు. ప్రతి అనారోగ్యాన్ని తొలగిస్తాడు. ఎండిపోయిన ప్రతి ఎముకలను, నీ శరీరంలో ఉన్న ప్రతి రుగ్మతను ఆయన తొలగించి మంచి ఆరోగ్యాన్ని నీతి సూర్యుడు ఆయన నీకు కలిగించి ఆశీర్వదించి స్వస్థపరుస్తాను అని దేవుడు మీతో వాగ్దానం చేస్తూ ఉన్నాడు. దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థన. పరిశుద్ధాత్మ దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాక్యమును చూస్తున్నటువంటి బిడ్డల జీవితములో ఏ అనారోగ్యం ఉందో మీకు తెలుసు నాయన. ఏ ఎముకలు ఎండిపోయి ఉన్నాయో మీకు తెలుసు తండ్రి. మీరే సహాయము చేసి సంతోషకరమైనటువంటి మనస్సును దయచేయండి ప్రభువా. మిమ్మల్ని బట్టి ఆనందించుటకు సహాయము చేయండి నాయన. ఈ లోకంలో ఏమున్నా లేకపోయినా యేసు ఉంటే చాలు అనేటువంటి సంతోషమును బిడ్డలకు దయచేసి, వారికి ఆరోగ్యమును దయచేసి, వారి ఎముకలను బలపరచమని, స్వస్థపరచమని, మీ సాక్షులుగా నిలువబెట్టుకోమని అయ్యా, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూసినటువంటి ప్రతి బిడ్డ మీద యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో సంతోషకరమైనటువంటి మనస్సు, ఆశీర్వాదము కుమ్మరించబడునుగాక. ఆమేన్.